హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. మనం ఇంతవరకు have, has, హ్యాడ్లను ఎలా వాడాలని ఇంతకుముందు వీడియోలో మనం నేర్చుకున్నాము, మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియోలో మనము భవిష్యత్తు గురించి ఆ have, has, had అనేవి ప్రజెంట్లో పాస్ట్లో ఎలా వాడాలో దీన్ని నేర్చుకున్నాము. ఇప్పుడు ఈ చాప్టర్ ఈ వీడియోలో మనము SHALL HAVE, will హ్యావ్లను ఎలా వాడాలి, SHALL HAVE, will హ్యావ్లను భవిష్యత్తులో చెప్పడం ఏదైనా కలిగి ఉండడానికి గురించి వాడతాము. ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూడండి examples. I shall have a car next month, next year. Next year నా దగ్గర కారు ఉంటుంది అంటే భవిష్యత్తులో కలిగి ఉంటాను అనొచ్చు. Next, we shall have a house by twenty twenty seven. మాకు ఇల్లు ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా ఇల్లు ఉంటుంది భవిష్యత్తులో, ఇరవై ఇరవై ఏడు కల్లా. మూడోది వచ్చేసి you will have a exam tomorrow. మీకు రేపు ఎగ్జామ్ ఉంటుంది, ఇది ఫ్యూచర్లో. అలాగనే he will have money by next month. అతనికి నెక్స్ట్ మంత్ అతని దగ్గర డబ్బు ఉంటుంది. ఇలాగా మనం ఇది will have, he will have. Next షీతో she will have a job next month. ఆవిడకి నెక్స్ట్ మంత్ జాబ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి it will have flowers by tomorrow. అది రేపటికల్లా ఫ్లవర్స్ ఉంటాయి దానికి, చెట్టు మొక్క అనుకోండి, ఫ్లవర్స్ రేపటికల్లా వస్తాయనే సందర్భంలో it will have flowers by tomorrow అని చెప్తాం మనం భవిష్యత్తులో. అలాగే they will have interview next month. వాళ్ళకి నెక్స్ట్ మంత్ ఇంటర్వ్యూ ఉంటుంది, ఇది భవిష్యత్తులో నెక్స్ట్ మంత్ కాబట్టి ఇది. ఇలాగా మనం SHALL HAVE, will have అని వాడతాము. షెల్ హ్యావ్ని మాత్రం ఐ వీతోనే వాడాలి, I వీతో SHALL HAVE వాడాలి. మిగతా అన్నిటితో you, he, she, it, they, మిగతా ఐదు పర్సన్స్తో మాత్రం మనం will have వాడాలి. అది ఇంగ్లీష్లో రూల్ అనమాట. దీని తర్వాత నెక్స్ట్ మీకు ఇందులోనే ఇదే వీడియోలో మీకు క్వశ్చన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా క్వశ్చన్ చేయొచ్చు, చిన్న చిన్న క్వశ్చన్స్. సపోజ్ చూడండి, I have a pen. మీరు దీన్ని ప్రశ్న మార్చాలనుకోండి, have I a pen, ఈ హ్యావ్ ముందర వస్తుంది, ఐ తర్వాత వస్తుంది. సేమ్ ఇంతకుముందు యామ్ is ఆర్లో మీరు నేర్చుకున్నట్టుగానే have I a pen, ఇది ప్రశ్న అయిపోయింది. సెకండ్లో కూడా she has a car, ఆమెకు కారు ఉంది. ఇదే మీరు ప్రశ్న చేయాలనుకోండి, ప్రశ్న చేసేటప్పుడు ఈ హ్యాస్ అనేది మొదట వస్తుంది, షీ అనేది తర్వాత అయిపోతుంది. అలాగా హ్యాస్ she a car, మామూలు సెంటెన్స్ ఏంటి, she has a car. ప్రశ్న చేస్తుంది హ్యాస్ she a car, ఆమె కారు ఉందా అని ప్రశ్నిస్తున్నాం. థర్డ్ది వచ్చేసి you had a house, మీకు ఇల్లు ఉంది, ఇల్లు కలిగి ఉన్నారు, ఎప్పుడు ఇంతకుముందు ఉండింది. దాన్ని క్వశ్చన్ చేసుకున్నాం అనుకోండి, హ్యాడ్ ముందర వస్తుంది. హ్యాడ్ ఏ హౌస్, మీకు ఇల్లు ఉండిందా అని మనం ప్రశ్నించేటప్పుడు ఇలాగ హ్యాడ్ ముందర వస్తుంది, యూ తర్వాత వస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి they will have interview next month, వాళ్ళకి నెక్స్ట్ మంత్ ఇంటర్వ్యూ ఉంటుంది.
దాన్ని ప్రశ్న చేయాలనుకోండి, will they have interview next month, వాళ్ళకి నెక్స్ట్ మంత్ ఇంటర్వ్యూ ఉంటుందా? ఇలాగ మీరు ప్రశ్న వాక్యాలు కూడా అన్నీ బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు. Have you friend, have you money, have you exam, have you work, have you brother, have you sister, have you children, ఇలా క్వశ్చన్స్ చేయొచ్చు. మీరు ఎన్నైనా మీకు ఎంత ఎన్ని కావాల్సి అన్ని క్వశ్చన్స్. ఒక్కసారి కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకోండి, చాలా questions you can generate and you can speak effectively with the help of all these verbs. Am is are కానివ్వండి, have has had చాలా ఉపయోగపడతాం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. మీరు ఇది బాగా క్లాస్ అర్థమైపోయింది అనుకుంటాను. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఆ డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. Thank you, all the best.